బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న ప్రజలకు కేంద్ర ప్రభుత్వం ఒక కీలక హెచ్చరికనైతే జారీ చేయడం జరిగింది. పిల్లల దగ్గు మందు విషయంలో కీలక సూచనలు చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలకు అత్యవసర ఆదేశాలను కూడా ఇవ్వడం జరిగింది. 2 ఏళ్లలోపు పిల్లలకు మందులు ఇవ్వద్దు అంటూ కూడా కేంద్రం ఆదేశించింది. నాణ్యతా పరీక్షల్లో 40 సిరప్ నమూనాలు ఫెయిల్ అయినట్లుగా కూడా తెలుస్తోంది. ప్రమాదకర సిరప్ అమ్మకాలపై తాత్కాలికంగా నిషేధం విధించారు. దగ్గు జలుబు మందులు సూచించడం నిషేధం అంటూ కూడా ఇక్కడ కేంద్రం చెప్తోంది. ప్రతి తల్లిదండ్రులు కూడా బిడ్డలకు కొంచెం జలుబు చేసినా దగ్గొచ్చినా వారి గుండె తల్లడిల్లిపోతూ ఉంటుంది. వెంటనే దగ్గు సిరప్ తీసుకొచ్చి తాగించేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఆ దగ్గు మందులే చిన్నారుల పాలిట మృత్యువు రూపం దాలుస్తున్నాయనే వార్త ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా కలకలం రేపుతోందని కూడా చెప్పుకోవచ్చు. పొరుగు రాష్ట్రాలైన మధ్యప్రదేశ్ అలాగే రాజస్థాన్లో ఇదే జరిగింది. అభం శుభం తెలియని చిన్నారులు పెద్దల కోసం ఉద్దేశించిన దగ్గు సిరప్ తాగి ప్రాణాలు కోల్పోవడంపై కేంద్ర ప్రభుత్వం ఒక్కసారిగా కూడా అప్రమత్తమైంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వాలకు అత్యవసర ఆదేశాలైతే జారీ చేసింది. 2 ఏళ్లలోపు చిన్నారులకు దగ్గు జలుబు మందులు అసలు సూచించకూడదు, ఇవ్వకూడదు అని కూడా స్పష్టం చేస్తూ ఉంది. ఇది తల్లిదండ్రులు చాలా సందర్భాల్లో దగ్గు అనేది ఎలాంటి మందులు వాడకుండానే దానంతటా అదే తగ్గిపోతూ ఉంటుంది కాబట్టి మందులు అవసరం లేదు అంటూ కూడా ఇంకొకసారి కేంద్రం తేల్చి చెప్పింది. అంతేకాదు, సాధారణంగా 5 ఏళ్లలోపు చిన్నారులకు కూడా ఇలాంటి దగ్గు జలుబు మందులపై సిఫార్సు చెయ్యరు. ఒకవేళ 5 ఏళ్లు పైబడిన వారికి ఈ మందులు వాడాల్సి వస్తే తప్పనిసరిగా ఔషధ ప్రభావాన్ని దృష్టిలో ఉంచుకోవాలని కూడా చెప్తూ ఉంది. ఎంత మోతాదు ఇవ్వాలి, ఎంతకాలం ఇవ్వాలనే విషయంలో నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని కూడా ఆ లేఖలో కేంద్రం తేల్చి చెప్తోంది. మధ్యప్రదేశ్, రాజస్థాన్లో చిన్నారుల మృతికి కారణమైన దగ్గు సిరప్పుపై దర్యాప్తు అయితే ఇంకా కొనసాగుతోంది. ఈ సిరప్పుపై దృష్టి సారించిన అధికారులైతే పరిశోధనలో ఒక షాకింగ్ నిజాలనైతే వెలికి తీశారని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. గత 2 ఏళ్ల కాలంలో ఈ సిరప్ కు సంబంధించి జరిపిన నాణ్యతా పరీక్షల్లో ఏకంగా 40 నమూనాలు విఫలమయ్యాయని కూడా అధికారులు గుర్తించారు. ఈ నాణ్యతా లోపాల కారణంగానే పిల్లలు ప్రాణాలు కోల్పోయినట్లుగా కూడా ప్రాథమికంగా నిర్ధారించడం జరిగింది. అధికారులు వెంటనే చర్యలు తీసుకున్న అధికారులు ఈ సిరప్ అమ్మకాలపై తాత్కాలిక నిషేధాన్ని అయితే విధించారు. సాధారణంగా పెద్దల కోసం తయారు చేసే కొన్ని దగ్గు సిరపుల్లో ఉండే హెవీ డోస్ లేదా కొన్ని రసాయన పదార్థాలు పసిపిల్లల సున్నితమైన శరీరాలపై అలాగే ముఖ్యంగా వారి కిడ్నీలపై తీవ్ర ప్రభావాన్ని చూపి ప్రాణాంతకమవుతాయని కూడా వైద్య నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. అందుకే డాక్టర్ సలహా లేకుండా ముఖ్యంగా 2 ఏళ్లలోపు చిన్నారులకు ఎలాంటి మందులు ఇవ్వకూడదని కూడా కేంద్రం ఇక్కడైతే హెచ్చరిస్తూ ఉంది. దగ్గు మందు ఇప్పుడు ప్రాణాలు తీస్తోందని కూడా మనం చెప్పుకోక తప్పదు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 12 మంది చిన్నారులు మరణించడం ఇప్పుడు సంచలనంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. మధ్యప్రదేశ్లోని చింద్వారా, రాజస్థాన్లోని భరత్పూర్, సికార్లో ఇప్పటి వరకు కూడా 12 మంది పిల్లల మూత్రపిండాల వైఫల్యంతో కూడా మరణించినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. ఈ మరణాలకు కారణం దగ్గు సిరప్ అని కూడా చెప్తూ ఉన్నారు. ఈ పిల్లల మరణాలు దేశవ్యాప్తంగా కూడా వార్తల్లో నిలిచాయని కూడా చెప్పుకోవచ్చు.
ఈ మందులు సాధారణంగా 5 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పిల్లలకు ఇవ్వరు అని కూడా చెప్తూ ఉంది. 5 సంవత్సరాల కంటే ఎక్కువ వయసున్న పిల్లలకు క్లినికల్ పరీక్ష తర్వాత వైద్యుడు అవసరమని భావిస్తేనే మందులు ఇవ్వాలి. ఇది తక్కువ మోతాదులో తక్కువ సమయం పాటు అనవసరమైన మందులతో కలిపి చేయాలి. తగినంత హైడ్రేషన్, విశ్రాంతి, సహాయక సంరక్షణ వంటి గృహ ఔషధేతర చర్యలకు పిల్లల సంరక్షణలో ప్రాధాన్యత ఇవ్వాలని కూడా మంత్రిత్వ శాఖ సిఫార్సునైతే చేయడం జరిగింది. అన్ని ఆసుపత్రులు, ఫార్మసీలు, ఆరోగ్య కేంద్రాలు పిల్లలకు మంచి తయారీ పద్ధతుల కింద తయారు చేయబడిన సురక్షితమైన మందులను మాత్రమే కొనుగోలు చేసి అందించేలా చూసుకోవాలని కూడా ఈ సందర్భంగా మంత్రిత్వ శాఖ చెప్తూ ఉంది. ఈ సలహాను ప్రభుత్వ ఆసుపత్రులు, అలాగే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు, జిల్లా ఆసుపత్రులు, వైద్య కళాశాలలకు కూడా వ్యాప్తి చేయాలని ఆరోగ్య మంత్రిత్వ శాఖ రాష్ట్ర జిల్లా ఆరోగ్య అధికారులను అయితే కోరడం కూడా ఇక్కడ జరుగుతుంది. అలాగే మధ్యప్రదేశ్లో పిల్లల మృతికి కారణమైన కోల్డ్ రిఫ్ కాఫ్ సిరప్ కంపెనీలో డ్రగ్ సేఫ్టీ అధికారులు అయితే తనిఖీ చేసినట్లుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. తమిళనాడులోని కాంచీపురం దగ్గర ఉన్న ఈ కంపెనీలో అధికారులు సోదాలు నిర్వహిస్తూ ఉన్నారు. పూర్తి స్థాయి నివేదిక వచ్చాకే చిన్నారుల మృతికి గల కారణాలు కూడా తెలుస్తాయని కూడా చెప్తూ ఉన్నారు మధ్యప్రదేశ్ డిప్యూటీ సీఎం రాజేంద్ర శుక్లా. అలాగే చిన్నారుల మరణానికి కారణమైన కాఫ్ సిరప్లు ఎందుకు డెడ్లీగా మారాయి, నిపుణులు ఎలాంటి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారో ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పిల్లలకు కోల్డ్ రిఫ్ అలాగే నెక్స్టో సిరప్లు వాడినట్లుగా కూడా గుర్తించడం జరిగింది. దగ్గుమందు కలుషితమయ్యి చిన్నారుల కిడ్నీలు కూడా విఫలమవుతున్నాయనే ఒక అనుమానం అయితే ఇక్కడ వ్యక్తం చేస్తున్నారు వైద్యులు. అలాగే డెక్స్ట్రోమెథార్ఫన్ హైడ్రో బ్రైమేడ్ ఉన్న కాఫ్ సిరప్లే ఈ మరణాలకి కారణం అంటూ కూడా సూచిస్తూ ఉన్నారు. ఒక అనుమానాన్ని అయితే నిపుణులు వ్యక్తం చేస్తున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు.